Magic makeup kit. Hello friends, నమస్తే, welcome to my channel. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కుదిరితే చిన్న కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్దామా?
రూప అనే అమ్మాయి ఒకరోజు పార్కులో అలా వెళుతూ ఉండగా తన స్నేహితురాళ్ళు ఇద్దరు వచ్చి ఇలా అంటారు.
ఏంటి నల్లకాకి, నువ్వు ఇక్కడున్నావు? నువ్వు ఆకాశంలో కదా ఎగరాల్సింది, అదేంటి మనుషుల్లాగా రోడ్డు మీద నడుస్తున్నావమ్మా?
అని అనడంతో రూప ఏమీ మాట్లాడకుండా నేరుగా ఇంటికి వచ్చేస్తుంది. రూప ఎంతో అందవికారంగా ఉంటుంది, కానీ మనసు ఎంతో మంచిది. రూప తల్లిదండ్రులు తన చిన్నప్పుడే మరణించారు. దాంతో రూప వాళ్ళ అత్తయ్య మామయ్య దగ్గర పెరుగుతుంది. రూప వాళ్ళ అత్తయ్య మామయ్యకి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎంతో అందంగా ఉంటుంది. తన పేరే సౌందర్య.
అమ్మా రూపా, నేను సౌందర్యకి బట్టలు తీసుకురావడానికి వెళ్తున్నాను. సౌందర్య ఎరుపు రంగు తెమ్మంది. మరి నీకే రంగు కావాలమ్మా?
అదేంటి మమ్మీ దాన్ని అలా అడుగుతావు? అది మసిబొగ్గు, దానికి ఇంకా మసిగుడ్డలు తప్ప ఏం బాగుంటాయి? కాబట్టి దానికి నలుపైతేనే బాగుంటుంది.
ఏయ్ సౌందర్య, ఏంటలా నా మాట్లాడేది? రూప నీ అక్క లాంటిది, తనలా మాట్లాడొచ్చా?
అదేంటి మమ్మీ, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? అది అలా ఉంది కాబట్టే అలా ఉందని అన్నాను.
ఇంకెప్పుడూ రూపని అలా అనవద్దు.
అని చెప్పి సౌందర్య వాళ్ళమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒకసారి రూప వీధి కుక్కలకి అన్నం పెడుతూ ఉంది. అక్కడికి సౌందర్య వచ్చి ఇలా అంటుంది.
ఏంటే రూపా, నీ జాతి వాళ్ళతో కలిసిపోయినట్టున్నావుగా. నన్ను చూడు, సౌందర్య, అతిలోక సౌందర్య
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రూప అలా ఇంటి ముందు నిలబడుకుని ఉండగా ఒక పావురం కింద పడుతుంది. ఏంటి అని చూడగా ఆ పావురానికి బాణం గుచ్చుకుని ఉంటుంది. దాంతో ఎంతో నెమ్మదిగా ఆ బాణం తీసేసి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. రెండు రోజుల తర్వాత ఆ పావురానికి గాయం నయమవుతుంది. దాంతో అది ఒక్కసారిగా మాయమై అందమైన దేవకన్యలాగా ప్రత్యక్షమవుతోంది.
ఏంటి, మీరెవరు? ఏం జరుగుతుంది ఇక్కడ?
అని రూప ఆశ్చర్యంగా ఆ దేవకన్యను అడుగుతుంది.
బాలిక, నేను ఓ దేవకన్యను. కొన్ని రోజుల క్రితం నా ఉంగరం ఎక్కడో పడిపోయింది. దాన్ని వెతుకుతూ నేను ఒక పావురం రూపంలో తిరుగుతుండగా నన్ను ఒక వేటగాడు తన బాణంతో కొట్టాడు. దాంతో నేను నీ ముందుకొచ్చి పడ్డాను. నువ్వు నన్ను రక్షించావు. ఏం కావాలో చెప్పు, నేను అది ఖచ్చితంగా చేస్తాను.
దేవకన్య, ఈ ఊరిలో ప్రజలంతా నన్ను అందవికారంగా ఉన్నానని ఏడిపిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు నన్ను తెల్లగా అందంగా చేయి దేవకన్య.
సరే, అయితే ఈ మ్యాజిక్ మేకప్ బాక్స్ ని తీసుకో. ఇది రాసుకుని నువ్వేమనుకున్నా అది జరుగుతుంది. కేవలం నువ్వు మంచి పనులకు మాత్రమే దీన్ని ఉపయోగించాలి. నువ్వు కరుణ, దయ, జాలి కలిగిన దానివని నీకు నేను నమ్మకంతో ఇది ఇస్తున్నా, తీసుకో.
అని చెప్పి దేవకన్య మాయమైపోతుంది. తరువాత రూప తన రూమ్లోకి వచ్చి దేవకన్య ఇచ్చిన మేకప్ని వేసుకుంటుంది. దాంతో రూప ఎంతో అందంగా తయారవుతుంది. తనను తనే చూసుకొని మురిసిపోతుంటుంది. తనను ఏడిపించిన తన స్నేహితురాలను కూడా నల్లగా అందవికారంగా చేయాలని బయలుదేరుతుంది. వాణి తను పెళ్లి చేసుకోబోయే సురేష్తో పార్క్లో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. రూప వాణిని ఒక ముసలిదానిలా తయారు చేస్తుంది. దాంతో ఆ అబ్బాయి తనను చూసి పారిపోతాడు. అలా రూపని ఏడిపించిన వాళ్ళందరినీ అందవికారంగా చేస్తుంది. వాళ్ళందరూ ఎంతో బాధతో ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఆకాశంలో అటుగా ప్రయాణిస్తున్న దేవకన్య వాళ్ళని చూసి కిందకొస్తుంది.
ఏమైంది? మీరందరూ ఎందుకు ఇలా బాధపడుతున్నారు?
ఏదో మ్యాజిక్ మేకప్ బాక్స్ అంట దేవకన్య. ఆ రూప అది తెచ్చి వీళ్ళందరినీ అందవికారంగా చేసింది.
దేవకన్య వాళ్ళందరినీ మునుపటిలాగా మారుస్తుంది. తరువాత రూప దగ్గరకు వెళ్తుంది. దేవకన్య.
రూపా, నువ్వు ఎందుకు అందరినీ ఇలా తయారు చేశావు?
దేవకన్య, వీళ్ళు నన్నందరూ ఎంతో ఇబ్బంది పెట్టారు. అందుకే నేను ఇలా చేశాను. తప్పైతే క్షమించండి.
అని అనడంతో దేవకన్య దాంతో దేవకన్య రూప దగ్గర ఉన్న మ్యాజిక్ మేకప్ కిట్ని తీసుకొని తన అందాన్ని మాత్రం అలాగే ఉంచుతుంది.